బాస్, ఈ వెండి గ్లాసు రెండు వేల ఇరవై సంవత్సరంలో కొన్నా. ఈ అప్పుడు పద్దెనిమిది వందల యాభై రూపాయలకు మాత్రమే గ్లాస్ వచ్చింది. ఇదే వెండి గ్లాసు ఈరోజు రెండు వేల ఇరవైలో కొనాలంటే ఐదు వేల నుండి ఆరు వేల రూపాయల మధ్య పలుకుతుంది. దీనికి కారణం ఏంటంటే వెండికి పెరుగుతున్న డిమాండ్. రెండు రెండు వేల ఇరవైలో ఇరవైలో డెబ్బై ఐదు వేల రూపాయలు ఉండే వెండి రేటు ఈరోజు కేజీ వచ్చి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు పలుకుతుంది. దీనికి కారణం ఏంటంటే అంతర్జాతీయంగా వెండికి వస్తున్న డిమాండ్. ఎందుకంటే ఉత్పత్తి చాలా తక్కువ అవుతుంది వెండి, కానీ వినియోగం మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఇండస్ట్రియల్ సెక్టార్స్, ఈ సోలార్ ప్యానల్స్ వాళ్ళు కూడా ఈ వెండిని ప్యానల్స్ ఉపయోగిస్తున్నారు. ఇంకా మొబైల్స్ ఇండస్ట్రీస్ వారు వాళ్ళు కూడా మొబైల్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఈ వెండిని ఉపయోగిస్తున్నారు. ఇంకా ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఈ వెండిని ఉపయోగిస్తున్నారు, వాళ్ళు బ్యాటరీస్లో దేనికో ఉపయోగిస్తున్నారు. ఇలా ఎలక్ట్రానిక్స్ చాలా విషయాల్లో వెండిని విపరీతంగా వినియోగించడం వల్ల ఆడ ఉత్పత్తి తక్కువ, డిమాండ్ ఎక్కువ రావడం వల్ల, అంతేకాకుండా మన భారతదేశంలో పబ్లిక్ రోజు రోజుకి పెరిగిపోతుంది, బంగారు ధర విపరీతంగా పెరిగిపోవడంతో మన సామాన్యమైన పేద మధ్యతరగతి ప్రజలు కూడా వెండి ఆభరణాలు కొనుక్కొని వాటికి బంగారు కోటింగ్ వేసుకొని వాటినే ధరించి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఆ బంగారం తర్వాత తర్వాత అత్యంత ఆకర్షణీయంగా కనపడేది అంటే వెండి లోహమే. ఈ వెండి లోహానికి ఇంకా బంగారు కోటింగ్ వేస్తే ఇంకా బంగారుకి వెండికి తేడా ఏం లేకుండా దగదగదగ మెరిసిపోతుంది అనమాట. అందుచేత వెండి వినియోగం ఎక్కువైపోతుంది. సో ఇలా ఒకవైపు ఇండస్ట్రియల్స్ పరంగా, ఒకవైపు ప్రజలు ఎక్కువ వెండిని కొనడం, ఇవి కాకుండా ఇప్పుడున్న పరిస్థితులు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం చాలా రిస్క్తో కూడుకున్నదిగా చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే ఈ భారత ప్రపంచంలో ప్రతి చోట ఏదో ఒక చోట ఏదో ఒక దేశం మధ్య ఏదో ఒక యుద్ధం జరుగుతూనే ఉంది. ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ మధ్య, మొన్నటిదాకా మన పాకిస్తాను ఇండియా మధ్య ఒక చిన్న యుద్ధం జరిగింది. అక్కడక్కడ ఏవో సంఘర్షణ జరగడము, ఇప్పుడు అమెరికా నుండి టారిఫ్ థ్రెట్ ఎక్కువ అవడము, ఇలాంటి పరిస్థితుల మధ్య ఇన్వెస్టర్స్ కొన్ని లక్షల కోట్ల రూపాయలు స్టాక్ మార్కెట్లో పోగొట్టుకొని ఇప్పుడు వెండి వైపు చూస్తున్నారు. ఇందులో ఇన్వెస్ట్ చేస్తే మన డబ్బు ఒక రూపాయి కూడా పక్కకు పోదు, అందుకు వెండి బెస్ట్ ఆప్షన్గా చూస్తున్నారు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. ఎందుకంటే అంతర్జాతీయంగా వెండికి రోజు రోజుకి డిమాండ్ పెరిగిపోతుంది. వెండి గనుల నుంచి చాలా తక్కువ మొత్తంలో వెండి ఉత్పత్తి అవుతుంది. తక్కువ మొత్తంలో వెండి ఉత్పత్తి అయితే డిమాండ్ ఎక్కువ ఉంటే ఇంక వెండి ఎక్కడికో పెరిగిపోక ఇంకేం చేస్తుందండి? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉండే వెండి కొన్ని సంవత్సరాల్లోనే రెండు లక్షలు దాటిపోతుందని ఎక్స్పర్ట్స్ అంచనా కడుతున్నారు. ఇది అంతర్జాతీయంగా జరిగే ఒక పెద్ద విప్లవం. వెండి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పై ఎక్కువ ఇన్వెస్టర్స్ అంతా దీంట్లో ఇన్వెస్ట్ చేసేస్తున్నారు. ఎందుకంటే ఇది గొప్ప చాయిస్గా కనపడుతుంది. సో ఫ్యూచర్లో ఖచ్చితంగా వెండి పెరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ చెప్పకపోయినా కానీ ఎయిటీ పర్సెంట్ ప్రస్తుత పరిస్థితులు చూస్తే, డిమాండ్ చూస్తే వెండి ఖచ్చితంగా రెండు లక్షలు దాటిపోవచ్చని ఎక్స్పర్ట్స్ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా సరే జీడిపి గ్రోత్ పడిపోవడం, ఏదైనా పెద్ద ఆర్థిక మాంద్యం వచ్చి ప్రజల దగ్గర డబ్బులు కోల్పోయి కొనుగోలు శక్తి పడిపోతే తప్ప, లేదంటే వెండి ఖచ్చితంగా ఏ ఆటంకం లేకుండా పెరిగిపోతుంది. ఎందుకంటే పబ్లిక్ పెరిగే కొద్దీ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా ఈ మధ్య విపరీతంగా కొనేస్తున్నారు, కార్లు కొంటున్నారు, ఎలక్ట్రికల్ వెహికల్స్, సోలార్ ప్యానల్స్ విపరీతంగా కొనేసి బిగి చేసుకుంటున్నారు. వీటి సేల్స్ పెరిగిపోతే ఆ ఇండస్ట్రీస్ వారు మొబైల్స్ కూడా విపరీతంగా మొబైల్స్ కూడా వెండి వాడుతున్నారు. వాటి సేల్స్ పెరిగిపోయే కొద్దీ ఇండస్ట్రీస్ వారు కూడా వారి మ్యానుఫ్యాక్చరింగ్ పెంచుతారు. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ వెండి అవసరం కాబట్టి వెండి కూడా వాళ్ళు కూడా విపరీతంగా కొన్ కొంటారు. అప్పుడు వెండి దొరికేది తక్కువ. అందువల్ల మన దగ్గర ఒకవేళ మనం ఈ వెండిలో ఇన్వెస్ట్ చేస్తే మన రేటు పెరిగినప్పుడు, డిమాండ్ ఎక్కువైనప్పుడు ఆ డబ్బులన్నీ ఇంకో రేటు పెరిగిన డబ్బులు ఆదాయం విపరీతంగా వచ్చేస్తుంది కదా. అలా రేట్లు విపరీతంగా పెరిగిపోతే వెండి ఎక్కడో వెళ్ళి కొండ కాదు ఎవరెస్ట్ ఎక్కి కూర్చున్నా కూడా ఆశ్చర్యపోవాలని అవసరం లేదు. అప్పుడు చెప్పలేము ఎంత ఆదాయం వస్తుందో ఏమో. ఏదో అంటారు కదా, నవ్విన నావచేన పండింది అన్నట్టుగా. ఒకప్పుడు ఈ వెండిపైన ఇన్వెస్ట్మెంట్ అంటే ఏదో పిచ్చోళ్ళగా చూసేవాళ్ళు. వెండి ఎప్పుడు పెరుగుతుంది, నత్తనడకన పెరుగుతుంది, బంగారు అయితే బెస్ట్ ఆప్షన్ అని. బంగారు కన్నా వెండి పైన ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు కొద్దిమంది చేసినా కూడా వాళ్ళు ఎక్కువ లాభాలు పొందారు ఈ మధ్యకాలంలో ఆలోచిస్తే. అంటే గత ఐదు సంవత్సరాల నుండి చూస్తే వెండి పైన ఎక్కువ ఆదాయాన్ని పొందిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో ఇది విషయం. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.